అందరికీ నమస్కారం ఎపిక్ స్టోరీ లైన్స్కు స్వాగతం షడ్రుచులతో చేసే ఉగాది పచ్చడి యొక్క విశిష్టత ఏమిటి దీనికి ఎందుకంత ప్రాముఖ్యత అనే విషయాలను ఈరోజు మనం తెలుసుకుందాం ఉగాది పచ్చడి లేకుండా పండుగ పూర్తి కాదు అంతటి విశిష్టత కలిగిన ఉగాది పచ్చడి మన జీవితంతో ముడిపడి ఉంటుంది ఇందులోని ప్రతి రుచి జీవితంలోని భావోద్వేగాలతో సంబంధం కలిగి ఉంటుంది అదేమిటో తెలుసుకుందాం కొత్త సంవత్సరానికి ఆహ్వానం పలుకుతూ ఉగాది పండుగ జరుపుకుంటారు ఉగాది అనగానే ప్రకృతిలో పచ్చని చెట్లు దర్శనమిస్తాయి కొత్త బట్టలు ధరించి అందరూ ఎంతో సంతోషంగా ఈ పండుగను జరుపుకుంటారు ఉగాది అనగా మొదటిగా గుర్తుకు వచ్చేది ఉగాది పచ్చడి ప్రతి ఒక్కరూ ఉగాది పచ్చడి తయారు చేసి తప్పనిసరిగా దేవుడికి నైవేద్యంగా పెట్టి తర్వాత ప్రసాదంగా స్వీకరిస్తారు చైత్రమాసం ప్రారంభమైన రోజున ఉగాది జరుపుకుంటాము ఆ రోజున తెలుగువారికి నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది ఉగాది నూతన సంవత్సరాన్ని స్వాగతించడానికి జరుపుకుంటారు ఇది జీవితానికి సమృద్ధి శ్రేయస్సు ఆనందాన్ని తీసుకువస్తుంది ఉగాది రోజున తెల్లవారుజామునే నిద్రలేచి స్నానం ఆచరించి కొత్త బట్టలు ధరిస్తాం ఇంట్లో పూజ కూడా చేసుకుంటాం ఉగాది రోజు షడ్రుచుల సమ్మేళనంతో చేసే పచ్చడికి అధిక ప్రాధాన్యత ఉంటుంది పచ్చి మామిడికాయ వేప పువ్వు బెల్లం చింతపండు ఉప్పు మిరియాలతో తయారు చేసే ఉగాది పచ్చడి అంటే అందరికీ ఇష్టమే షడ్రుచులతో తయారు చేసిన ఈ పచ్చడి లేనిదే ఉగాది పండుగ పూర్తి కాదు ఉగాది పచ్చడికి ఆధ్యాత్మికంగా ప్రాముఖ్యత ఉంటుంది సుఖదుఃఖాలను సంతోషాలను సమానంగా స్వీకరించాలని తెలియజెప్పడమే ఈ ఉగాది పచ్చడి యొక్క ఆంతర్యం ఇందులో ఉపయోగించే ఆరు పదార్థాలు ఆరు భావోద్వేగాలను సూచిస్తాయి ఇవి మానవ జీవితానికి మార్గదర్శక సూత్రాలుగా నమ్ముతారు ఈ ఆరు భావోద్వేగాలు జీవితం ఎలా ఉండాలో నిర్ణయిస్తాయి వాటిని ప్రతిబింబించేదే ఈ ఉగాది పచ్చడి చేదు తీపి పులుపు వగరు ఉప్పు కారం అనే ఆరు రుచులతో ఉగాది పచ్చడి చేస్తారు ఇది జీవితంలోని హెచ్చు తగ్గులను సూచిస్తుంది కొత్త జీవితాన్ని కొత్త ఆశలకు స్వాగతం పలుకుతూ పలుకుతూ ఉగాది పచ్చడి తింటారు వేప పువ్వు వసంత ఋతువు రాగానే వేప చెట్లు అన్ని పూతతో కలకల్లాడుతూ ఉంటాయి ఉగాది పచ్చడిలో తప్పనిసరిగా ఈ వేప పువ్వు ఉపయోగిస్తారు ఇది చేదు రుచిని కలిగి ఉంటుంది జీవితం పూలపాంపు కాదు సంతోషకరమైన ప్రయాణం అంతకన్నా కాదు జీవితంలోని మంచిని మాత్రమే కాదు చెడును కూడా మనం అంగీకరించగలగాలి అని చెప్తూ ఈ ఉగాది పచ్చడిలో వేపపువ్వు చేరుస్తారు రెండవది బెల్లం ఉగాది పచ్చడిలో బెల్లం తప్పనిసరిగా ఉపయోగిస్తారు జీవితంలో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరూ చెప్పలేరు వచ్చిన ప్రతి కష్టాన్ని నవ్వుతూ ఎదుర్కోవాలి ప్రతి సవాలును నవ్వుతూ సేకరించాలి అప్పుడే ఎటువంటి సమస్యలు అయినా సులభంగా అధిగమించగలుగుతారు జీవితం సంతోషంతో నిండిపోతుంది ఈ సంతోషాన్ని బెల్లం రుచి తీపిని సూచిస్తుంది మూడవది మిరియాలు ప్రతి ఒక్క మనిషిని నిర్దేశించే భావోద్వేగాలలో కోపం ఒకటి అయితే కొంతమందికి కోపం ఎలా నియంత్రించాలో తెలుసు కానీ మరికొందరు తమ భావోద్వేగాలను దుర్వినియోగం చేసుకుంటూ ఉంటారు ఒక్కోసారి మన కోపం ఎన్నో అనర్థాలకు దారితీస్తుంది అందుకే కోపాన్ని నియంత్రించుకోవాలని సూచిస్తూ మీ కోపాన్ని మిరియాల రూపంలో మింగేసి జీవితాన్ని కొత్తగా ప్రారంభించాలని చెప్తూ ఉగాది పచ్చడిలో మిరియాల పొడి కలుపుతారు నాలుగవది ఉప్పు ఉప్పు భయాన్ని సూచిస్తుంది కొత్త సంవత్సరంలో మీరు ఎటువంటి పొరపాట్లు తప్పులు చేయకుండా నిరోధించేందుకు ఈ ఉప్పు భయాన్ని సూచిస్తుంది భయాన్ని అధిగమిస్తేనే మీరు కొత్త సాధిస్తారు భయపడితే ఇందులోనూ విజయం సాధించలేరు జీవితంలో వెనకబడిపోతారు అందుకే ఉప్పు ఎలా ఉపయోగించాలి అనేది నిర్ణయించుకోవడం చాలా అవసరం భయం పోగొట్టుకొని జీవితంలో ముందుకు సాగాలని తెలుపుతూ ఉగాది పచ్చడిలో ఉప్పు వేస్తారు ఐదవ రుచి చింతపండు పుల్లని రుచి కలిగిన చింతపండు జీవితంలో బాధలను అధిగమించాలని ధైర్యాన్ని సూచిస్తూ ఉపయోగిస్తారు ధైర్యంగా ఉంటే మీ లక్ష్యాలను మరింత సులభంగా సాధించగలుగుతారు అది మాత్రమే కాకుండా వాతావరణ మార్పుల వల్ల కొంతమందికి జలుబు దగ్గు వంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు ఇది తీసుకుంటే కఫ బాధలు తొలగిపోతాయి ఆరవది మామిడికాయ ఇక చివరిగా ఈ మామిడికాయ వగురు రుచిని సూచిస్తుంది రోగ నిరోధక శక్తిని పెంచుతుంది జీవితంలో ఆశ్చర్యకరమైన కొత్త విషయాలు మీకు ఆహ్వానం పలుకుతున్నాయని చెబుతూ మామిడికాయను ఉపయోగిస్తారు ఔషధ గుణాలున్న షడ్రుచుల సమ్మేళనమైన ఉగాది పచ్చడిని ఉగాది పండుగ రోజు ఉదయాన్నే అభ్యంగణ స్నానం చేసి పరగడుపునే తీసుకోవాలి ఇలా చేయడం వల్ల ఆహారంలో ఉండే ఔషధ గుణాలను స్వీకరిస్తూ జీవితంలో ఎదురయ్యే కష్ట సుఖాలను సమానంగా స్వీకరిస్తూ మనమందరం ఆరోగ్యంగా ఆనందంగా ఉంటాం పచ్చడి తినేటప్పుడు ఈ శ్లోకం చదువుకోవాలని చెప్తారు శతాయుష్యం వజ్రదేహం తదాత్యత్యం సుఖానిచ సర్వారిష్ట వినాశంచ నింబకందల భక్షణం అందరికీ నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు